Hello everyone, welcome to our channel. Ashadam వచ్చింది కదండి. ashadam అనగానే అందరికీ గుర్తొచ్చేది gorintaku. సో ఇంతకుముందు మనం gorintaku అంటే చందమామ లాగా రౌండ్గా సర్కిల్స్ పెట్టుకుంటూ ఉండేది. కానీ ఇప్పుడు ట్రెండ్ ఏంటంటే చాలా రకరకాలుగా డిజైన్స్ అనేది పెడుతూ ఉన్నాము. చూడండి, ఇక్కడ వీడియోలో అయితే నేను ఈ డిజైన్ అయితే ఎలా పెట్టాలి అనేది అయితే చూపిస్తాను. ఫస్ట్ అయితే మనము ఏ డిజైన్ అయితే పెట్టాలి అనుకుంటామో అది పెన్ తోటి డ్రా చేయాలి. ఆ తర్వాత ఇలా వాటర్ని అద్దాలి. ఇలా వాటర్ని అద్దినట్టయితే మనం పెట్టే ఈ gorintaku అనేది ఊడిపోకుండా మంచిగా అంటుకుంటుంది. తర్వాత ఈ gorintaku అనేది మనము సర్కిల్కి పెట్టుకునే దానికంటే కూడా చాలా మెత్తగా ఉండే విధంగా చూసుకోవాలి. ఈ విధంగా ఉంటే మనకు ఏ డిజైన్ అంటే ఆ డిజైన్ పెట్టడానికి వీలుగా ఉంటుంది. తర్వాత ఒక చీపురు పుల్ల కానీ ఇంకేదైనా పుల్ల లాంటివి ఉంటే తీసుకొని దాంతో ఇలా కొంచెం కొంచెంగా మనము పెన్తో ఎలా అయితే లైన్ డ్రా చేసామో ఆ లైన్ లోపల ఫిల్ చేయాలి. అయితే ఈ డిజైన్ అనేది నేను లాస్ట్ ఇయర్ ఎడిటింగ్ చేసి పెట్టాను. డైలీ gorintaku పెట్టాలి అంటే మనకు ఎర్రగా అయిన తర్వాత అది పోవడానికి కొన్ని డేస్ టైం పడుతుంది కదా. సో నా చేతి మీద అలా గోరింటాకుతో పెట్టడానికి వీలుగాక ఎడిటింగ్ అయితే డిజైన్ ఐడియా కోసం అనేసి కొన్ని videos ని చేసి పెట్టాను ఎడిటింగ్ చేసి. సో దానికైతే కామెంట్ పెట్టారనమాట, ఇది ఎడిటింగ్ చేశారు, ఎడిటింగ్ చేసినంత ఈజీ కాదు గోరింటాకుతో పెట్టడము, మీరు మోసం చేస్తున్నారు అనేసి చాలా కామెంట్స్ అయితే వచ్చాయి. ఆ కామెంట్స్ కోసమే ఈ వీడియో అయితే చేశాను. ఇదేంటంటే నేను గోరింటాకుతో ఏ డిజైన్ అయితే పెట్టగలుగుతామో అలాంటి డిజైన్స్ మాత్రమే నేను ఎడిట్ చేసి పెట్టాను. అది కూడా కేవలం డిజైన్ ఐడియా కోసం అనేసి. ఆషాఢంలో డైలీ కూడా మన gorintaku designs అనేది చూస్తూ ఉంటారు కాబట్టి నాకు డైలీ చేతి మీద పెట్టడానికి ఇప్పుడు ఆల్రెడీ డిజైన్ ఉంది, మళ్ళీ డిజైన్ పెడితే అది క్లియర్గా ఉండదు కాబట్టి నేనైతే నా హ్యాండ్ మీదనే ఎడిటింగ్ అయితే చేసి పెట్టాను. నేను పెట్టిన ప్రతి ఒక్క డిజైన్ కూడా రియల్ గోరింటాకుతో మనం చేతి మీద పెట్టొచ్చండి. సో దాంట్లోనే ఒక వీడియో ఇప్పుడు దేనికైతే కామెంట్ చేశారో ఆ వీడియోనే నేను ఇక్కడైతే మీకు పెట్టి చూపిస్తున్నాను రియల్గా. ఇందులో మోసం ఎక్కడుందండి? ఇప్పుడు మనము కోన్ డిజైన్స్ కూడా ఆన్లైన్లో డిజైన్ చేసి ఉంటాయి. మన ఇండ్లు గిట్లా కట్టాలన్నా కూడా ఆన్లైన్లో డిజైన్ చేసి ఉంటాయి. అవి జస్ట్ మన డిజైన్ ఐడియా కోసమే తప్ప అందులో ఎలాంటి మోసం ఉండదు. ఇందులో నేనైతే ఇది పెట్టి మీతో డబ్బులు కానీ ఇంకేదైనా కానీ వసూలు చేయట్లేదు, మిమ్మల్ని అయితే ఏ విధంగా అయితే మోసం అయితే చేయట్లేదు కదా. ఇది జస్ట్ మనం ఏ డిజైన్ అయితే గోరింటాకుతో పెట్టగలుగుతామో అదే మీకు videos అంటే ఆ డిజైన్ ఐడియా కోసం అనేసి నేను వీడియోలు చేశాను తప్ప దీంట్లో ఎలాంటి మోసము లేదు.
చూసారు కదండి, చాలా ఈజీగా మనం ఎలాంటి డిజైన్ అయినా సరే మనకు ఈ mehndi లో ఎలాంటి నలకలు పుల్లలు లేకుండా అయితే ఉండేటట్టుగా చూసుకుంటే మనం ఏ డిజైన్ అయినా సరే పర్ఫెక్ట్గా పెట్టుకోవచ్చు. ఇది ఒక 1 అవర్ తర్వాత ఆరిందండి. 1 అవర్ తర్వాత ఇదైతే తీసేసాను. కాకపోతే వాటర్తో కడగలేదు, ఇది నైట్ పెట్టుకున్నాను. మార్నింగ్ వరకు అయితే వాటర్తో కడగకుండా ఉంచాను. ఇది మార్నింగ్ లేచిన తర్వాత కడిగానండి. చూడండి, ఇలా మార్నింగ్ వరకు ఈ విధంగా అయితే అయ్యింది. నైట్ అంతా ఉంచుకుంటే మొత్తం బ్లాక్ అయిపోతుంది, అందుకనేసి నైట్ ఓన్లీ ఒక 1 అవర్ అయితే ఉంచాను. కాకపోతే నైట్ వాటర్తో కడగకుండా మార్నింగ్ లేచిన తర్వాత వాటర్తో కడిగాను. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please subscribe to our channel.